హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటి చూడండి. మధ్యాహ్నం భోజనము మధ్యాహ్నం భోజనం అవతలకి ఎత్తుకొచ్చిన ఆశ్రమాన్ని అన్నదాత ఉన్నారు. అన్నదాత వచ్చి మల్లేష్ కుమార్ అని చెప్పేసిందే. మల్లేష్ కుమార్ వచ్చి వాళ్ళ బాబు పేర్ల, చిన్న బాబు త్రీ ఇయర్స్ బాబు, బాబు పేర్ల అన్నదానం చేసినారు. బాబుకి బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఈ పొద్దున వచ్చేసిన త్రీ ఇయర్స్ బర్త్డే, అందుకే అన్నదానం చేసినారు. శ్రీకృష్ణ భగవాన్ ముందర అయితే దీపం అంటించినాము. పేరు వచ్చి మహీధర్ ఫ్రెండ్స్ వచ్చేసిందే. మహీధర్ పేర్ల అన్నదానం చేసినారు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ ముందర మహీధర్కి ఎప్పుడు చల్లగా ఉండాలి, నూరేళ్ళు చల్లగా ఉండాలని దీపం వెలిగించినాము. అదే మాది ఇప్పుడు కేక్ కట్ చేస్తాము వచ్చేసి చూడండి.
Happy birthday Mahidhar.
Wish happy birthday నాన్న. ఇప్పుడు కేక్ కట్ చేస్తాను చూడి.
చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Mahidhar, happy birthday Mahidhar.
Mahidhar, wish happy birthday, many many happy returns of the day. ఇట్లా బర్త్డే నువ్వు ఎన్నో జరుపుకోవాలి వచ్చేసిందే. నీ కేక్ నేను తింటా ఉన్నాను.
ఫ్రెండ్స్, ఫ్లవర్ వచ్చేసి ఈరోజు సోముకి శశి అమ్మకండి. చూడండి.
అన్నయ్య.
ఇప్పుడైతే భోజనం అయితే వడ్డించేస్తారండి అత్తమ్మ. ఇంకా మార్నింగ్ టిఫిన్ అంతా సపరేట్గా ఒక షార్ట్ వీడియో మాత్రమే ఉంటుందండి. ఫుల్ వీడియో తీసుకునే లేదు. మార్నింగు ఫుల్ డే అన్నదానం ఉన్ననాడు మధ్యాహ్నం భో మధ్యాహ్నంది కేక్ కటింగు, మధ్యాహ్నం భోజనం ఫుల్ వీడియో తీసుకుంటామండి. ఎందుకంటే రెండు రెండు వీడియోలు అయిపోతాయి కదా ఫుల్ వీడియోలో. ఒకే వీడియో జాయిన్ చేస్తే కూడా అది చాలా లెంత్ లెంత్ అయిపోతుందండి వీడియో. అందుకే మధ్యాహ్నం భోజనం మాత్రం తీసుకుంటాం అన్నమాట మనము. అలాగే మహీధర్కి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. త్రీ ఇయర్స్ బాబు అన్నమాట, మల్లేష్ కుమార్ మల్లేష్ కుమార్ గారి కుమారుడు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే వీడియో కూడా జాస్తి లెంత్ కాకుండా ఒక ఐదు ఆరు నిమిషాల్లో అంతా ముగిసిపోయేటట్లు వీడియో తీసుకుంటామండి. పది నిమిషాలు అలా కాకుండా ఒక చిన్నగా ఒక ఐదు ఆరు నిమిషాల్లో మొత్తం గ్యాప్ లేకుండా వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తామండి. మన వీడియో చూస్తున్న వాళ్ళకి బేజారు కాకుండా తీసుకుంటామన్నమాట.
ఫ్రెండ్స్, అన్నదానం అంతా వడ్డించినాము. ఇప్పుడు అన్నదాత వచ్చి మల్లేష్ కుమారు. మహీధర్ మహీధర్ నీకు హ్యాపీ బర్త్డే నాన్న. Wish happy birthday, many many happy returns of the day. నీకు ఎప్పుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి లైఫ్, మంచి ఎడ్యుకేషను అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు కాపాడాలని చెప్పేసి, చల్లగా చూడాలని, శ్రీకృష్ణ భగవాను కృపాకటాక్షలు ఎల్లప్పుడూ నీ మీద ఉండాలని చెప్పేసి మేము ప్రార్థించినాము. అదే మాదిరి అవతట్లంతా ఆశీర్వదిస్తారు చూడండి. మా మహీధర్కి బర్త్డే పుట్టిన పండుగ.
చల్లగా ఉండాల.
మహీధర్ మహీధర్, మీ లైఫ్ అంతా బాగా ఉండాలప్పా.
మహీధర్, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా.
ఆ కృష్ణ పరమాత్ముడు మిమ్మల్ని బాగా పెట్టినప్ప.
పొరపాటున చల్లగా ఉండాల.
అమ్మ చిన్న బాబుకి ఆశీర్వాదం ఇవ్వ. చిన్న బాబు
చిన్న బాబునా? చిన్న బాబు, నీకు పుట్టిన పండుగ ఆశీర్వాదం. నూరేండ్ల ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా బాగా నువ్వు పెద్దోడు కావాలని దేవుని పరమాత్మని ప్రార్థిస్తాను. అన్నదానం చేసిండారు, అన్నదానం ఫలించి నీకు అన్ని సుఖాలు సమకూరుతాయప్ప. దేవుడు మంచి చేస్తాడు.
అట్లా
మల్లేశ్వరప్ప, నీకు నూరేండ్ల ఆయుసప్ప. అన్నదానం చేసిండావు, అన్నదానం నీకు ఫలించి సుఖ సంపత్తులు, ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కలిగి హాయిగా ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తామప్ప. ఆ దేవుడు అన్నీ నీకు మంచి చేస్తాడు. అన్నదానము అన్నిటికన్నా మంచి దానము. ఆ దానము నీకు ఫలించి నీకు దేవుడు అన్ని విధాలా మంచి చేస్తాడప్ప.
మల్లేష్ కుమార్ అన్నదాత చెప్తాను. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
మల్లేష్ కుమార్, నువ్వు ఆశ్రమానికి అన్నదానం చేసిండవు, చాలా మంచి దానం. అన్నదానాల్లో అంటే చాలా మంచి దానం, దానాల్లో కొంత అన్నదానం చాలా మంచిది. ఆశ్రమానికి చేసిన ఆశ అవతారాలంతా భోంచేస్తారు ఇప్పుడు సంతోషంగా, మేము కూడా భోంచేస్తాము. శ్రీకృష్ణ భగవానుడు నీకు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మీ ఫ్యామిలీని చల్లగా కాపాడాలని మేము కోరుకుంటున్నాము, ప్రార్థించినాము కూడా. అవతారాలంతా ఆశీర్వదిస్తారు చూడి. మల్లేష్ కుమార్కి అన్నదాత.
మల్లేష్ కుమార్ అప్ప, మల్లేష్ కుమార్, నువ్వు అన్నదానం చేస్తుండవప్ప. నువ్వు నూరేండ్లు చల్లగా బాగున్నప్ప మీ ఫ్యామిలీ.
Mallesh Kumar, thank you so much. ఆశ్రమానికి అన్నదానం చేసినాక thank you so much అప్ప, thank you. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
మొక్కలు తిననువా తిననువా.
మల్లేష్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళ ఫ్యామిలీపై ఎల్లప్పుడూ ఉండాలని అవ్వాతాతలు మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you Mallesh గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. మన ఆశ్రమం తరపున, మన అవ్వాతాతల తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలండి. సోమా, నువ్వు చెప్పు సోమా.
తెలంగాణ.
ఆ. వాంగిబాత్, ఆ, కేక్, ఆ, ఉప్మా, పాయసము.
బాతు, కేక్, ఉప్పాన్, పాయసము అమ్మ అప్పాల వాళ్ళ అమ్మ.
ఉమ్, సరే. ఆ, ఆ, సరే సోము. చెప్తారా కామాక్షమ్మ? ఉమ్, సరే చెప్పను.
అమ్మ పులిహోర, అన్న, తరకారి, చిటికెడు అప్పడ, వడ, కేకు, ఉప్మా, ఆట.
ఉమ్, ఉమ్, ఉమ్. పితికి పప్పు సారు. ఉమ్, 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 ఉమ్. ఉప్మా, ఉమ్, పాయసం.
అయ్యా, అప్పలము, బోండా, కేకు, ఉప్పిండి, పావాసము, పులిహోర, పుసికిబేల సారు, అన్నము.
ఆ తాత, ఆ తాత, ఆ తాత. ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ తాత,
అమ్మ కడుపార పెట్టిండారయ్యా, భోంచేస్తా ఉండమ్మయ్యా.
ఆ తాత, సరే తాత. మహీధర్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారు అయినటువంటి మల్లేష్ కుమార్ గారు అన్నదానం చేశారండి మహీధర్కి. అలాగే అందరూ విషెస్ చేయండి, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. Thank you so much. Video చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.